స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. తండ్రి సంతోషించునట్లు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. మీ ఆధ్యాత్మిక జీవితములకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. క్రొవ్విన పశువు తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదము. ఈ స్నేహితులారా, ఈ లెంటు కాలం అంతటిలో మనము ఉపవాసం ఉంటూ ప్రార్థనలను జరిగిస్తూ కుటుంబంలో యందు కూడికలను నిర్వహించుచు దేవుని సంతోషపరచడానికి మన భక్తి, విశ్వాసము, ఉపవాసము, ధ్యానముల ద్వారా, కూడికల ద్వారా దేవుణ్ణి సంతోషపరచాలన్న గొప్ప సంకల్పము కలిగినటువంటి వారంగా ఉన్నాం. అయితే దేవుణ్ణి వీటన్నిటికంటే ఉన్నతంగా ఏ రీతిగా సంతోషపరచగలం? మన జీవితంలో దేనిని చూచినప్పుడు దేవుడు అమితంగా సంతోషిస్తాడు అని తలపోసినట్లయితే ఒక పర్యాయము ఈ లోక సంబంధంగా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎప్పుడు సంతోషిస్తారు అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు, మనము ప్రయోజనకరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పుడు, లేదా మంచి విద్యా బుద్ధులను పొందినటువంటి వారంగా ఉద్యోగములను సల్పుచు ఆస్తిపాస్తులను సంపాదించినటువంటి వారంగా ఉండినప్పుడు జన్మనిచ్చిన తల్లిదండ్రులు చాలా సంతోషించేటటువంటి వారుగా ఉంటారు.
అయితే పరలోకపు తండ్రి మన జీవితములను బట్టి ఎప్పుడూ సంతోషిస్తాడు. ఆయన మన జీవితముల వలన సంతోషించడానికి మన జీవితములు ఎటువంటివిగా ఉండాలి అని తలపోసినట్లయితే ఆయన మన పైరూపాన్ని బట్టి కానీ, అంద చందములను బట్టి కానీ, విద్యా నైపుణ్యతలను బట్టి కానీ, ఆస్తి పాస్తులను బట్టి కానీ సంతోషించిన దానికంటే ఎక్కువగా మన జీవితాలలో మారు మనసు కలిగినప్పుడు ఆయన ఎక్కువగా సంతోషించేటటువంటి వాడుగా ఉంటాడు. ఈ తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానాన్ని మనము గమనించినప్పుడు తండ్రి తన కుమారుని జీవితంలో మార్పు కలిగినప్పుడు, తండ్రి యొక్క ప్రేమను అర్థము చేసుకున్నప్పుడు ఆ తండ్రి ఎక్కువగా సంతోషించినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఈ ఉపమానంలో కుమారుడు ఒక సత్యాన్ని గ్రహిస్తూ ఉన్నాడు. తండ్రి కంటే ఈ లోకంలో తనను ఎక్కువగా ఎవరు ప్రేమించలేరని, అప్పటి వరకు తను జీవించిన జీవితమంతా పాప సంబంధమైనదని, ఆ పాప సంబంధమైన జీవితము తండ్రి నుండి తనను చాలా దూరముగా తీసుకొని వెళ్ళినదని, ఆ పాప సంబంధమైన జీవితంతో, ఆ పాత వ్యక్తిత్వంతో, మనసుతో, క్రియలతో, ఆలోచనలతో తండ్రిని సమీపించలేనని వాటన్నిటినీ వదిలి తన మనసును మార్చుకొని తన తండ్రి ఇంటికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ రీతిగా తన మనసును మార్చుకొని తండ్రి ఇంటికి వచ్చిన కుమారుని చూచి తండ్రి గొప్ప విందును ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అతనికి ఉన్నతమైనటువంటి పౌరసత్వము, ఉన్నతమైనటువంటి గౌరవ మర్యాదలను ఆపాదించుచు ఉన్నాడు. వెలగలిగినటువంటి వస్త్రములను, ఉంగరమును అతనికి ధరింపజేస్తూ ఉన్నాడు. ఆ ఉంగరము అనేది అధికారాన్ని, ఆ ఉంగరము అనేది వారసత్వాన్ని, ఆ ఉంగరము అనేది ఆ తండ్రికి ఆ కుటుంబానికి అతడు సంబా సంబంధించినటువంటి వాడు అనే సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఆ తండ్రి ఆ కుమారుణ్ణి బట్టి సంతోషించుచు క్రొవ్విన దూడను వధించి అందరికీ, తనతో ఉన్న సేవకులకు, ఇరుగు పొరుగు వారందరికీ కూడా గొప్ప విందును ఏర్పరిచినట్లు మనము గమనిస్తూ ఉన్నాం.
స్నేహితులారా, మన జీవితములను బట్టి కూడా ఎప్పుడు దేవుడు సంతోషిస్తాడు, ఎప్పుడు మన ప్రవర్తన, క్రియలు, ఆలోచనలు దేవునికి సంతోషాన్ని కలిగించేవిగా ఉన్నవి అని తలపోసినట్లయితే మన పాత జీవితాన్ని, పాప జీవితాన్ని వదిలి మారు మనసును కలిగి ఉన్నప్పుడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రవర్తన భక్తి కలిగినదిగా, విశ్వాసము కలిగినదిగా, ఈ ప్రార్థనలు జరిగించడము, ఉపవాసం ఉండడము, గృహ కూడికలలో పాల్గొనడము, ఇలాంటి కాలంలో మా జీవన శైలిని మార్చుకోవడము, ఇదే నిజమైన భక్తి విశ్వాసమని, ఈ రకమైన భక్తి విశ్వాసము మిమ్మల్ని సంతోషపరచుచు ఉన్నదని మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయితే వీటికంటే మా మనసు మారాలని, మేము నూతన జీవితాన్ని సంతరించుకోవాలని, దాన్ని బట్టి మీరు ఎక్కువగా ఆనందించే దేవుడవుగా ఉన్నావని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఇలాంటి కాలంలో అటువంటి మార్పును, మనసును మా అందరికీ మీరు అనుగ్రహించండి. ప్రత్యేకించి ప్రార్థనల యందు ఈ వాక్యమును వినుచు ఉన్న నీ ప్రియబిడ్డలను, వారి కుటుంబములను, సంతానములను దీవించండి. ఎవరేమి కొరత, బలహీనత, ఆయాసము, అంధకారము, కన్నీళ్ళు, శ్రమలలో ఉండినట్లయితే ఆదరించి కాపాడుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.